ఇప్పుడున్న పరిస్థితుల్లో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే ఎస్పెషల్లీ ఓపెన్ ప్లాట్స్లో. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసినా కూడా ఎప్పటికీ ఏదో ఒక అన్సర్టనిటీ, ఏదో ఒక ఇష్యూ లేదా ఏదో ఒక కెలామిటీ జరుగుతూనే ఉంటుంది. సో వీటన్నిటికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మనకేంటంటే హైదరాబాద్లో ఎస్పెషల్లీ సరే ఈ మనకి మనం ఇప్పుడైతే చూస్తున్న హైడ్రా ఉందో, హైడ్రా విషయంలో చాలా భిన్న స్వరాలు ఉన్నాయి. సరే, నేను దాంట్లో లోతుగా అయితే వెళ్ళలేను. అయితే ఒకటేంటంటే మీరు కొనాలనుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల్లో మీకు ఏదన్నా కొలనులు కానీ చెరువులు కానీ ఉన్నాయనేది ఒకటి చెక్ చేసుకోండి. దానికి సంబంధించి వెబ్సైట్ కూడా ఉంది మనకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి, ఆ సైట్లో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. రెండో విషయానికి వస్తే మనం కొన్ని రోజులుగా చూస్తుంటే hyderabad real estate అనేది కొంత స్లో డౌన్ అయింది. డౌన్ ఫాల్ అని అనలేము, ఏమంటారు, మనకు పర్చేజ్ అనేది తగ్గిపోతుంది. కారణం ఏంటంటే మనం దీన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటే రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత ఒక వన్ టూ ఇయర్స్ బాగా రన్ అయినా మళ్ళీ తర్వాత ట్రిపుల్ వన్ జీవో అనేది మనకి ముందుకు వచ్చింది. ట్రిపుల్ వన్ జీవో వచ్చిన తర్వాత ఏంటంటే అదొక అన్సర్టనిటీ క్రియేట్ అయింది. తర్వాత వెంటనే మనకి స్టేట్ ఎలక్షన్స్ వచ్చాయి, మళ్ళీ తర్వాత సెంట్రల్ ఎలక్షన్స్ వచ్చాయి. అది అయిపోయిన తర్వాత కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయింది. ఫామ్ అయిన తర్వాత ఇక వాళ్ళ విధి విధానాలు వాళ్ళు సెటిల్ అవ్వడానికి ఎట్లా ఎలాగో కొంత టైం అయితే పడుతుంది. సో దీనివల్ల ఏంటంటే కస్టమరు వేచి చూసే ధోరణిలో ఉన్నాడు. అయితే ఈ మూడు నాలుగు సంవత్సరాల కాంట్రాస్ట్ ఏదైతే ఈ స్లో డౌన్ ఉందో, రేట్స్ అయితే కంపారిటివ్లీ ఒక వన్ టూ ఇయర్స్ నుంచి అయితే స్టేబుల్గానే ఉన్నాయి, అంటే పెద్ద పెరిగిన అయితే లేదు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రేట్లు తగ్గుతాయి అన్నట్టుగా కొంతమంది కస్టమర్స్తో నేను మాట్లాడినప్పుడు విన్నాను, అది జరగదు. ఎందుకు అంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కంపెనీస్ ఏవైతే రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయో వెంచర్ వేసేటప్పుడు ల్యాండ్ లార్డ్ దగ్గర నుంచి కొంటారు, జనరల్గా ఎక్కువ రైతుల దగ్గర నుంచి కొంటారు. సరే, రైతుల దగ్గర కొన్నప్పుడు మనకి ఎకరం కోటి రూపాయలు, రెండు కోట్లు, కొన్ని ప్రైమ్ లొకేషన్స్ అయితే ఐదు కోట్లు, పది కోట్లు కూడా ఉన్నాయి. సో ఆ రేటుకు కొని దాన్ని మొత్తం మార్కెటింగ్ దగ్గర నుంచి దాని డెవలప్మెంట్ దగ్గర నుంచి అంతా కాస్ట్ చేసినప్పుడు ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంటుంది. దానికంటే తక్కువ అమ్మితే ఖచ్చితంగా కస్టమర్ కంపెనీకి లాస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు వెయిట్ చేస్తారు, కానీ రేట్ తగ్గిస్తారు అనేది అయితే కరెక్ట్ అనేది జరుగుతుంది అనేది నేనైతే అనుకోవడం లేదు. So that is one point. ఇక రెండోది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మార్కెట్ పుంజుకుంటుంది. ఇప్పుడు కంపల్సరీ మనం ఎన్నో చూసాము, ఒకసారి తగ్గుతుంది, ఒకసారి పెరుగుతుంది, ఇది కామన్గా జరిగేది. ఇప్పుడు మనం మా ఋతువులు కూడా అంతే, ఒకసారి వర్షాకాలం వస్తుంది, ఒకసారి చలికాలం వస్తుంది, ఒకసారి ఎండాకాలం వస్తుంది. ఏ కాలాన్ని బట్టి అది రొటేట్ అయితేనే ఉంటుంది, రౌండ్ సిస్టంలో వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇప్పుడైతే నాకున్న అవగాహన ప్రకారం మార్కెట్లు అనేవి చాలా స్టేబుల్గాను ఒక రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. నిజంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకునే వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకైతే ఇది రైట్ టైం. ఇంకా వెయిట్ చేస్తే ఏమవుతుందంటే రేట్స్ అనేవి పెరుగుతాయి. సో ఎందుకంటే ఎక్కువ కాలం స్ట్రెచ్ చేయలేము, ఇది ఎండ్ ఆఫ్ the stretch అనమాట. ఇది మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది. వచ్చినప్పుడు మనకి కొనుగోలు పెరుగుతాయి, at the same time prices కూడా హైక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒకటేంటంటే మీరు ఖచ్చితంగా లీగల్గా మీరు చెక్ చేసుకోండి. మేము ఎప్పుడూ ఒకటే చెప్తాము, ఒక ల్యాండ్ కొనాలి అని అంటే కస్టమర్ ఒక ఐదు పాయింట్లు అనేది మనసులో పెట్టుకోవాలి. ఒకటి అది land, location, legality, price and appreciation. So land అనేది బాగుండాలి, గుట్టల మీదో రాళ్ళ మీదో లేకపోతే చౌడు భూముల్లో కొనకూడదు. లొకేషన్ అనేది చూసుకోవాలి ఖచ్చితంగా. లొకేషన్ ఏంటంటే మీకు అది హైవేకి దగ్గరలో ఉండాలి, లేదా హైవే ఫేసింగ్ అయి ఉంటే ఇంకా మంచిది. ఊరికి దగ్గరలో ఉండాలి, ఊరికి ఆనుకొని ఉంటే ఇంకా మంచిది. దగ్గరలో ఏమైనా ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ యూనిట్స్ ఒక ఐదు కిలోమీటర్ లోపల కనుక్కుంటే ఇంకా అంతకు మించిన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అయితే లేదు. సో ఈ రెండు చూసుకున్న తర్వాత లీగల్గా కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ కరెక్ట్గా ఉందా లేదా, ఒకవేళ మీకు దాని మీద అవగాహన లేకపోతే ఎవరైనా ఒక లీగల్ ఎక్స్పర్ట్ నుంచి ఒపీనియన్ తీసుకోండి. అలానే ప్రైస్, మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రైస్ కూడా మార్కెట్ రేట్లో, సపోజ్ మనకు మార్కెట్ రేట్ ఒక ఇరవై వేలు ఉందంటే ఖచ్చితంగా మనం ఒక ఇరవై పంతొమ్మిది వేలు ఆ రేంజ్లో దొరికేటట్లుగా చూసుకోండి. మీరు ఖచ్చితంగా మీరు ఆ ఏరియాలో కనుక మీరు రీసెర్చ్ చేస్తే బెటర్. ఇక ఫైనల్గా ఏంటంటే మీరు కొన్న ఏ ప్రాపర్టీ అయినా ఐదు సంవత్సరాల్లో మినిమం మీకు డబుల్ the return ఇవ్వలేకపోతే ఆ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్. సో ఇవన్నీ మీరు మనసులో పెట్టుకొని చూసుకోండి. రెండోది ఏంటంటే ఇప్పుడు మనము ఈ వర్షాకాలంలో సిచ్యుయేషన్ అనేది ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ ఏరియాలో ముంపు గురవుతుంది, ఏ ఏరియాలో నాలాలు ఎక్కువ ఉన్నాయి, ఏ ఏరియాలో చెరువులు ఎక్కువ ఉన్నాయి చూసుకోండి. అంతేకాని గుడ్డిగా ఈ ఏరియా పాష్గా ఉంది, ఈ ఏరియాలో కొనుక్కుంటే బాగుంటుంది అంటే మీరు కొన కొనగలుగుతారు కానీ తర్వాత అమ్మలేరు. ఒకవేళ మీరు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న ప్రతి సంవత్సరం ఈ సఫరింగ్ అయితే ఉంటుంది. ఇంకా మీకు ఎవరికన్నా ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో మీకు ఏమైనా అడ్వైస్ కావాలి అంటే, ఎందుకంటే మా దగ్గర మేము చాలా వెంచర్స్ కంప్లీట్ చేసాము, కొత్త కొత్త వెంచర్స్ కూడా చేస్తున్నాము. మీకు ఐదు లక్షలు నుంచి ఒక వెంచర్ అంటే ఒక ప్లాట్ కాస్ట్ ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు మన దగ్గర ఉన్నాయి. మీ సామర్థ్యాన్ని బట్టి, మీకున్న విజన్ బట్టి మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి అడ్వైస్ కానీ, లీగల్ అడ్వైజ్ అయినా లేదా ప్రాపర్టీ అడ్వైజ్ అయినా కావాలంటే మీరు కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. This is Prabhakar, I'm signing off. Thank you.